హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. మీరు తమ్నైల్ చూసే వచ్చారు కదండి. తమ్నైల్లో నేను చెప్పినట్టే గోరింటాకు యూజ్ చేయలేదు, కుంకుమ యూజ్ చేయలేదు. ఇన్స్టెంట్గా మనము mehndi ఎలా తయారు చేసుకోవాలి అనేది పండగలకి, మనకి పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి పెళ్ళిళ్ళ అప్పుడు ఇన్స్టెంట్గా వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇది ఒకసారి ప్రాసెస్ చూడండి, చాలా బాగుంటుంది. పూర్తిగా వీడియో చూడండి. మా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయటం వల్ల మీకు చాలామందికి రీచ్ అవుతుంది ఇది. లైక్ చేయండి ఖచ్చితంగా. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఆ విధంగా నేను ఎండబెట్టేసుకున్నాను. ఎండబెట్టేసుకొని ఒక రాత్రంతా అలా పెట్టేసేసుకొని పొద్దున్నే కడిగి పెట్టుకున్నానండి. అసలు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే మనం వచ్చేసి 3 ఎంత కావాలనుకుంటే అంత టీ పొడి తీసుకోవాలండి. 3 స్పూన్లు టీ పొడి. ఎంత టీ పొడి తీసుకున్నామో అంతే పంచదార. 3 టీ స్పూన్లు పంచదార. 3 టీ స్పూన్లు పంచదార తీసుకొని పంచదార అంతా చక్కగా కరిగేదాకా మనము కలుపుకుంటూ ఉండాలి. అదిగోండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇది ఆ విధంగా కలుపుకుంటూ ఉంటే చక్కగా మెల్ట్ అయిపోతుంది పంచదార కూడా. పంచదార కూడా చక్కగా మెల్ట్ అయిపోయిన తర్వాత చూసారా, నిదానంగా మెల్ట్ అవుతుంది. మనకి అలాగా ఒక 5 నిమిషాలు టైం పడుతుందండి మెల్ట్ అవ్వడానికి. అలా దగ్గరుండి పొయ్యి దగ్గర అలా చూసుకుంటూ మనము చేసుకోవాలి. అదిగోండి, పూర్తిగా మెల్ట్ అయిపోయింది కదా. ఒక కప్పు వాటర్ అనేది వేసేసుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసేసుకోవాలి. ఒక కప్పు వాటర్లో ఇప్పుడు మనం వేసిందంతా అలా గడ్డ కట్టేసినట్టు ఉంటుంది కదా, దాంట్లో కలిపేసి వాటర్ వేయంగానే కలిసిపోతుంది. మనం టైం తీసుకొని అలా కలిపేసేసుకోవాలి. కలిపేసుకొని ఒక హాఫ్ మనం ఆ కప్పు వేసాం కదండి వాటర్, కప్పులోంచి సగం అయ్యేంత వరకు మరిగించుకోవాలి. కప్పులోంచి సగం అయిన తర్వాత మనకి తర్వాత ప్రాసెస్ అనేది ఉంటుంది. ఇదిగోండి, కప్పులోంచి సగం అయిపోయింది. మనము ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి తీసుకుందాము. సగము డికాషన్ అయితే వచ్చింది మనకి. ఇది ఉపయోగించుకొని ఇప్పుడు గోరింటాకు ఎలా అనేది తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. మనకి ఒక స్పూను, మనం 5 రూపీస్ బ్రూ ప్యాకెట్ ఉంటుంది కదండి, అది ఒక స్పూన్ వచ్చి కొంచెం వచ్చింది అంతే. ఇంకా 5 రూపీస్ది బ్రూ ప్యాకెట్ మొత్తం వేసేసుకున్నాను.
ఒక స్పూన్ వచ్చి కొంచెం వచ్చింది. అలానే ఒక స్పూన్ వచ్చి కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోరు కాఫీ పొడి రెండు చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. మనకి కాఫీ పొడి ఎంత వేసుకున్నామో కార్న్ఫ్లోర్ కూడా అంతే వేసుకోవచ్చు. ఇది మనకి mehndi పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది, తలకి కూడా పెట్టుకోవచ్చండి. రెండు విధాలుగా కూడా యూజ్ అవుతుంది. మనం డికాషన్ కాచుకొని పెట్టుకున్నాం కదండి, అది మనకి ఎంత బాగా అవుతుంది అనేది చూసుకొని కలవడానికి అంత అంత వేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ వేసుకోకుండా కొంచెం వేసుకొని కలుపుకోవాలి. మనకి ఎక్కువ పల్చన అయిపోయింది అనుకుంటే కొంచెం కాఫీ పొడి, కొంచెం అది కార్న్ఫ్లోరు వేసుకొని కలుపుకోవచ్చు. ఎంత కావాలనుకుంటే అంత కలుపుకోవాలి. కొంచెం గట్టిగా వచ్చేటట్టు కలుపుకోవాలి. అలా కలుపుకొని మనకి mehndi పెట్టుకోవాలి. పెట్టుకొని రాత్రంతా ఇది ఉంచేసుకోవాలండి. రాత్రంతా చక్కగా మనము ఏ విధంగా కావాలంటే ఆ విధంగా పెట్టుకోవచ్చు. గోరింటాకు లాగే ఉంటుంది. ఇదిగోండి, ఆ విధంగా అయితే నేను పెట్టాను. మనకి ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా పెట్టుకోవచ్చు గోరింటాకు లాగా చక్కగా. తర్వాత వచ్చేసి మనకి ఒక ఎంతసేపు ఉంచుకోగలిగితే అంతసేపు ఉంచుకొని కడిగేసుకుంటే మనకి గోరింటాకు చక్కగా పండిపోతుందండి. అయిపోయిన తర్వాత అదిగో ఆ విధంగా ఉందండి, ఎండిపోయింది. నేను కడిగేసుకున్నాను. కడిగేసుకున్న తర్వాత చూపిస్తాను చూడండి, చాలా బాగా రెడ్ కలర్లో మనకి బాగా పండింది. చూపిస్తాను చూడండి, అదిగోండి ఆ విధంగా మనకి గోరింటాకు అనేది రెడీ అయిపోయింది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోద్దండి. మా ఛానల్లో కొత్త కొత్త వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇదిగోండి, ఆ విధంగా పూర్తయిపోయింది, గోరింటాకు తయారైపోయింది. మనకి ఇన్స్టెంట్గా అలా చేసేసుకొని పెట్టేసుకోవచ్చు. Okay, bye.